SVS7TV channel. నేను మీ కృష్ణకుమార్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని హయత్ నగర్ పెద్దమ్మగుడి చౌరస్తా వద్ద ఘనంగా బిఆర్ అంబేద్కర్ గారి వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసి అంబేద్కర్ మన దేశానికి రాజ్యాంగపరంగా చేసిన సేవలను పలువురు ప్రముఖులు కొనియాడారు. ఈ సమావేశంలో BRS senior leader Konga Pradeep Kumar, Katepaka Skylab, Balaram, Sangi Srikanth, Praveen Netha, Gudala Srikanth, Jenny Srinu, Shyam, Praveen పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పూలమాలలు వేసి సత్కరించారు, గౌరవించారు. ఇంకా మరిన్ని వార్తల కోసం stay tune to our SVS7TV channel. Like, subscribe, share.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ డివిజన్లో ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ కమిటీ చైర్మన్ అయినటువంటి స్కైలాబన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి 69 వర్ధంతి సందర్భంగా అందరికీ రాజకీయం అనేది ఉండాలి అని చెప్పేసి 18 సంవత్సరాలకు ఓటు హక్కు కల్పించినటువంటి అంబేద్కర్ గారు ఈరోజు 69 వర్ధంతి జరుపుకుంటున్నాం మనము. కావున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రతి ఒక్కరికి ఎలా ఉండాలి, సమాజంలో ఎలా నడుచుకోవాలని చెప్పిన నాయకుడు మన అంబేద్కర్ గారు. మరి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేయడం జరిగింది. జై భీమ్.
కరెక్ట్ నడిపిస్తే నడుస్తుంది, లేకపోతే ఏం తెలియదు. ఎన్నోసార్లు రాజ్యాంగాన్ని కూడా సవరణ చేయడం జరిగింది. ఆ వెసులుబాటు కూడా కల్పించిన మహానుభావుడు అంబేద్కర్. ఎందుకంటే వ్యవస్థను మారిన కొద్దీ, సమాజం మారిన కొద్దీ వాళ్ళకు అనుకూలంగా ఈ రాజ్యాంగాన్ని మార్చుకొని ఆ వెసులుబాటు కల్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. అయినా కూడా కొంతమంది అంబేద్కర్ అనగా చిన్న చిన్న చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి దండం పెడతా ఉన్నా. అంబేద్కర్ ఏ ఒక్కరికి సామాజిక వర్గం వాడు భారతదేశం మొత్తానికి ఆయన రాజ్యాంగం రచించాడు. ఇక్కడనేమో మన కులం మీద చూస్తున్నాం, ప్రపంచ దేశాల్లో మేధావిగా కూర్చి విగ్రహాలు పెడుతున్నారు. అలాంటి సమాజంలో మనం ఉన్నాం కనుక ప్రతి ఒక్కరూ అంబేద్కర్ జయంతి వర్ధంతిని వర్ధిల్లే విధంగా అందరూ కూడా ముందుకొచ్చి ఈ జయంతి ఉత్సవాలను, వర్ధంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అమర్ హై, అమర్ హై.